హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చేసి వెరీ స్పెషల్ రెసిపీ, చిన్న చిన్న చిట్టి ముక్కల ఆవకాయ అండి. ఇది ఎప్పుడు సీజనల్గా మనం చేసుకునే పెద్ద ముక్కల్లా కాకుండా చిన్న చిన్న ముక్కల్లాగా ఏ సీజన్లో అయినా సరే మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే ఆవకాయ అండి. ముందుగా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మెజర్మెంట్స్ ఏంటో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు ఈ సీజన్ కాదు కాబట్టి ఇలాంటి మామిడికాయలు మనకు దొరుకుతాయండి. పునాస మామిడికాయలు అంటారు. వీటిని మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఉంచుకోండి. పెద్ద అయినా పర్వాలేదు. వీటిని శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. తడి అనేది లేకుండా ఆరి ఆరిపోవాలి. ఇవి నేను అర కేజీ ముక్కలకి చెప్తున్నానండి. అంటే అర్ధ సేరు ముక్కలు. అర్ధ సేరు ముక్కలకి పావు పావు సేరులో పావు వంతు ఉప్పు, మిగతా మిగతా అంతా కూడా కారం వేసుకొని ఒక మూడు చెంచాలు ఆవాలు, మెంతులు పొడి పొడి చేసుకొని ఆవ ఆవపిండి వేసుకోవాలి. అలాగే పది నుంచి పది వెల్లుల్లి రెబ్బలు జస్ట్ అలా కచ్చా పచ్చాగా నలగొట్టుకొని అవి కూడా వేసేసుకొని కలుపుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకొని మనం ముందుగా కొలుచుకున్నటువంటి చిన్న ముక్కల్ని కూడా వేసుకొని బాగా కారం పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కారం ముక్కలు రెండు కూడా బాగా కలిసేంత వరకు చేతులు తడి లేకుండా శుభ్రంగా కలుపుకోవాలండి. చేత్తోనే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఎప్పుడు పచ్చడికి ఏ నూనె అయితే వాడదామో సేమ్ అదే నూనెని దీనికి కూడా మనం ముక్కలంతా తడిచేంత వరకు కలుపుకొని పెట్టుకోవాలి. మరీ ఎక్కువ నూనె వేయొద్దండి. మీరు పచ్చడి ఎలా పెట్టుకుంటారో సేమ్ అదే క్వాంటిటీలో నూనె పోసుకొని గట్టిగా కలుపుకొని జాడీలో కానీ లేదంటే డబ్బాలో కానీ తీసుకొని గట్టిగా నొక్కి పెట్టేసి ఉంచితే మనకి రెండో రోజు కానీ మూడో రోజు కానీ నూనె అనేది పైకి తేరుతుంది. అంతేనండి. చూసారు కదా, ఎంతో ఎమ్మి ఎమ్మి ముక్కల ఆవకాయ రెడీ అయిపోయింది. దీన్ని తడి లేకుండా పొడిగా ఉన్న డబ్బాలో కానీ చిన్న జాడీల్లో కానీ తీసుకొని నిల్వ చేసుకుంటే మనకి ఇది ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉండదండి. పెద్ద ఆవకాయ ఉన్నట్టుగా ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. సో కొద్దిగా క్వాంటిటీలో పెట్టుకొని మళ్ళీ తర్వాత కావాలనుకున్నప్పుడు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకునే ఆవకాయ కాబట్టి కొద్ది కొద్దిగా చేసుకోండి. ఇలా జాడీలో ముక్కలు వేసిన తర్వాత గట్టిగా నొక్కి పెట్టుకుంటే మనకి ఆయిల్ అనేది పైకి తేరుతుంది. అప్పుడు మనం కావాలనుకుంటే కనుక మళ్ళీ మనం ఆయిల్ పోసుకోవాలి. నేను చెప్పిన మెజర్మెంట్ని బట్టి మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే కనుక ఇంకొంచెం పెంచుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆవకాయ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.